నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా బాపట్ల జిల్లాలో పర్చూరు నియోజకవర్గం నాగండ్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. యాదవ సోదరుల మీద కమ్మలు సంక్రాంతి పండుగ జరుగుతున్నటువంటి సందర్భంలో దేవుడు యొక్క ఊరేగింపు విషయంలో ఏ విధంగా దాడి చేశారనేది గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ రిపోర్ట్ కూడా ఎందుకు ఇచ్చామో గతంలోనే చెప్పాం. టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారు బాధితులైనటువంటి యాదవ సోదరులను పరామర్శించి ఇది రాజకీయపరమైనటువంటి గొడవ కాదు, కులాలకు సంబంధించినటువంటి గొడవ కాదని ఆంధ్రజ్యోతి పత్రికలో రాయించారు. దానితో పాటు ఆయన అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో కూడా రాయించారు. అయితే ఇది వాస్తవమేనా కాదా అనేది నిజాలు ప్రజలకు తెలియజేయాలని ఆ గ్రామానికి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి సందర్భంలో వాళ్ళు మాట్లాడారు. మాట్లాడినటువంటి వీడియో కింద 99% నిజం మీడియాకి పాజిటివ్గానే కామెంట్స్ వచ్చినాయి. 1% మాత్రం అవతల వాళ్ళతో మాట్లాడాలి కదా, ఆధారాలు ఏమన్నా ఉన్నాయా, కమ్మ వాళ్ళతో కూడా మీరు మాట్లాడాలి కదా అన్నారు. అయితే ఇక్కడ నేను ఆధారాలు ఉన్నాయి. నిజం మీడియా ఎక్కడికైనా గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలకి ఆధారాలు ఉన్నాయా అని ఫస్ట్ మేము అడుగుతాం. ఆధారాలు ఉంటేనే గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటాం, ఆధారాలు ఉంటేనే టెలికాస్ట్ చేస్తాం, లేకపోతే 100కి 100% మేము టెలికాస్ట్ చెయ్యం. అయితే ఇక్కడ కమ్మ సోదరులతో కూడా మాట్లాడొచ్చు కదా అన్నారు. అయితే మేము గ్రౌండ్ రిపోర్ట్ వీడియోలోనే చెప్పాం, పోలీసులతో మాట్లాడతామన్నాం, కమ్మ సోదరులతో కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తామన్నాం. కానీ పోలీసులను అడిగాం, అక్కడ ఉన్నటువంటి పికెట్లో ఉన్న పోలీసులను అడిగాం, వాళ్ళు మాట్లాడడానికి నిరాకరించారు. అదే సందర్భంలో యాదవ సోదరులతో మాట్లాడుతున్నప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది మహిళలు ఇద్దరు వాళ్ళు చూస్తూ మా వాయిస్ కూడా తీసుకుంటారా సార్ అన్నారు. డెఫినెట్గా తీసుకుంటామమ్మా అన్నారు. ఇప్పుడు రమ్మంటారా మీ దగ్గరికి అన్నాను. మీ నెంబర్ ఇవ్వండి సార్ మేము చెప్తామన్నారు. ఓకే, నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చాను. ఇస్తే అమ్మా ఇది అయిపోయిన తర్వాత వస్తే వాయిస్ ఇస్తారా అని అడిగాను. మీరేం జరిగిందో మీరు మీ వర్షంలో కూడా చెప్పండి అమ్మా. కాదు సార్ మేము మీకు రేపు ఫోన్ చేస్తామన్నారు. డెఫినెట్గా మీరు వాయిస్ ఇవ్వాలనుకున్నప్పుడు, మీరు చెప్పాలనుకున్నప్పుడు మాకు ఒక రోజు ముందు చెప్పండి అమ్మా అన్నారు. వాళ్ళు అలాగే చెప్పారన్న, 4 రోజులు ముందు చెప్పారమ్మా. 4 రోజుల నుంచి మాకు ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నారు వాట్సాప్లో, మాకు ఈ రోజు కుదిరింది తల్లి రావడానికి అని చెప్పాను. ఓకే సార్ thank you అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ గొడవ జరిగినట్టుగా ఆధారాలు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఓకే, నేను ఇప్పుడు మీకు ఆధారాలు చూపిస్తాను. అయితే డైరెక్ట్గా ప్లే చేయడానికి, ఛానల్లో డైరెక్ట్గా పెట్టడానికి కంటెంట్ వేస్తుంది యూట్యూబ్. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి వీడియోలు పెడితే ఆల్రెడీ మన ఛానల్కు ఒకటి పడింది, స్ట్రైక్ పడింది, కమ్యూనిటీ గైడ్ లైన్ స్ట్రైక్ పడింది. అంటే మనం ఎక్కువ దాడులు జరిగినాయి, అణగారిన వర్గాల మీద జరిగినటువంటి దాడులు, దళితుల మీద జరిగినటువంటి దాడులు చూపిస్తున్న లేకి ఆల్రెడీ మన ఛానల్కు ఒక స్ట్రైక్ వేశారు యూట్యూబ్ వాళ్ళు. డైరెక్ట్గా ఇప్పుడు చేసామనుకోండి ఇంకా 2 స్ట్రైకులు పడితే ఛానలే ఎత్తిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి నేను ల్యాప్టాప్లో చూపించవచ్చు అనుకుంటా, ల్యాప్టాప్లో చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దా సురేష్, ల్యాప్టాప్లో చూద్దాము. మీరు కొంత ఇన్కన్వీనియన్స్గా ఉన్నా కానీ చూడడానికి ప్రయత్నం చేయండి. అది కులాలకు సంబంధించిన గొడవే అనడానికి ఆధారాలు, మహిళల్ని నడి రోడ్డు మీద ఏ విధంగా కొట్టారు అనడానికి ఆధారాలు వీడియోలు చూపిస్తాను నేను మీకు, ల్యాప్టాప్లో చూపిస్తాను చూడండి.
ఇక్కడ గమనించండి, ఈ ఇల్లు యాదవ సోదరుల యొక్క ఇల్లు అనమాట. ఎస్ఐ గారు వాళ్ళ ఇంటి మీదకి ఇదిగో వీళ్ళంతా కమ్మోళ్ళు వెళ్తుంటే ఎస్ఐ గారు ఆపుతున్నారు లిటరల్గా. చూడండి, అదిగో లాఠీతో ఆపుతున్నాడు. వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతున్నారు యాదవులంతా. చూడండి, ఇదిగో ఇక్కడ మీరు వాళ్ళను కూడా నెట్టేస్తున్నాడు, వీళ్ళని ఆపే ప్రయత్నం. ఇక్కడ మీరు గమనించండి, తొడగొట్టేది చూస్తాను. ఇది ఈయన చూడండి, మీసం తిప్పి తొడగొడుతున్నాడు. గమనించండి, ఇక్కడ ఇది ఇతను మీసం తిప్పి తొడగొడుతున్నాడు. ఇక్కడ కూడా ఇంకొక అతను. ఇంకొకసారి చూడండి వాళ్ళు ఏ విధంగా మీసాలు తిప్పి తొడగొడుతున్నారు అనేది క్లారిటీ వస్తుంది చూడండి. ఇదిగో ఇక్కడ ఇతను గమనించండి, గమనించండి. అదిగో చూడు, తొడగొట్టి మీసం ఎగిరి తొడగొడుతున్నాడు ఆయన. ఇంకెక్కడ ఇదిగో ఇతను కూడా చూడండి, ఇతను చూడండి, ఇతను చూడండి, ఇతను కూడా చూడండి. వాళ్ళు ఎంత ఎంత ఉద్వేగంతో, ఎంత ఆనందంతో కేరింతలు కొడుతూ ప్రతోళ్ళు తొడగొడుతున్నారు, మీసాలు దువ్వుతున్నారు, తొడగొడుతున్నారు, మీసాలు దువ్వు. అంటే పోలీసులు ఉన్నారు. చూడండి మళ్ళీ అతను ఎలా వెళ్ళిపోతున్నాడు, ఎలా వెళ్ళిపోతున్నాడు చూడండి. వాళ్ళందరూ లోపలికి, ఆడవాళ్ళు కూడా లోపలికి నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నా కానీ వీళ్ళంతా ఇంటి మీదకి వెళ్ళిపోతున్నారు, అంటే ఊరేగింపులో. ఇంకొకటి, ఇది పార్టీకి సంబంధించినటువంటి గొడవ కాదన్నారు కదా, ఇది కమ్మవారు దేవుణ్ణి ఊరేగించుకుంటూ వెళ్తున్నటువంటి రథం అనమాట. అంటే ట్రాక్టర్ను చూడండి, అదిగో ఎన్టీ రామారావు గారి యొక్క బొమ్మ, ఆ పసుపు కలరు మొత్తం మొత్తం మీరు చూస్తే అదిగో ఊరేగింపులో ఉన్న వ్యక్తులకు కూడా కండవలు చూడండి, అదిగో పసుపు కండవలు. గమనించారా? గమనించారా? ఇది పార్టీది కాదు అనేటోళ్ళకు నేను చెప్తున్నా. ఇంకా ఏ విధంగా కొట్టారనేది చెప్తున్నాను చూడండి ఒకసారి. మీరు ఇందాక చూసినటువంటి వీడియో కనుమ రోజు కమ్మ సోదరుల యొక్క విగ్రహం ఊరేగింపులో ఏ విధంగా యాదవుల మీదకి రెచ్చిపోయలేరు అనేది. అయితే కనుమ తర్వాత కమ్మలు అటాక్ చేసినటువంటి వీడియో చూస్తున్నాను చూడండి. నేను కొన్ని అంశాలే మీకు చూపించగలను, దయచేసి అడ్జస్ట్ అయ్యి చూడండి సార్, గమనించండి. ఇక్కడ ఏ విధంగా మహిళల్ని నడి రోడ్డు మీద కొట్టారనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఇదిగో ఈ మహిళను అబ్జర్వ్ చేయండి. ఇదిగో ఇవన్నీ గమనించండి మీరు. ఆవిడ అక్కడ నుంచోనుంది. ఒక వ్యక్తి చూడండి, ఇదిగో ఈ ఇంట్లో నుంచి కర్ర తీసుకొని వచ్చి ఏ విధంగా కొడతాడో ఒకసారి మీరు గమనించండి. నేను చూపిస్తాను మీకు క్లారిటీగా. అంతా ఎంత ఇదిగో ఇతను చూడండి, అదిగో పరిగెత్తుకుంటూ వస్తున్నాడు చూడండి, పరిగెత్తుకుంటూ ఇదిగో ఇదిగో ఇతను పరిగెత్తుకుంటూ వస్తున్నాడు చూడండి. అదిగో ఆవిడ జుట్టు పట్టుకున్నాడు, వంగదీసి అదిగో చూడండి అసలు ఎలా కొడుతున్నాడు గమనించండి. ఇదిగో క్లారిటీగా చూడండి, క్లారిటీగా చూడండి. అసలు ఎంతమంది అందరూ గుమ్మిగూడేశారు. అంటే ఒక మహిళని అంతమంది మగాళ్ళు కలిసి కొడితే ఎలా ఉంటుందండి లిటరల్గా. ఇంకొకసారి గమనించండి, అదిగో అక్కడ ఉంది కదా ఆవిడ, వచ్చాడు చూడండి, వచ్చాడు, అదిగో జుట్టు పట్టుకున్నాడు. ఏంది అసలు ఈ దారుణం, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఎలా కొడుతున్నారు గమనించండి. చూడండి ఎంతమంది వెళ్ళిపోయారు, మిగతా అందరూ వెళ్ళిపోయి అటాక్ అనమాట ఆవిడ మీద. అదిగో కింద పడిపోయింది, కింద పడిపోయింది, ఇక్కడ కింద పడిపోయింది, కింద పడితే మళ్ళీ లేవదీసి ఇటు కొడుతున్నారు. అబ్బాబ్బా మళ్ళీ ఇటు పడేశారు. అబ్బాబ్బాబ్బాబ్బా అటు ఇటు పొర్లిచ్చి. ఓకే, ఇంకా వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, ఇంకా వీడియోస్ వాళ్ళు పంపించినటువంటి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. కానీ ఇప్పటికే ఆ స్ట్రైక్ పడుతుందేమో అనిపిస్తుంది నాకు. అంటే ఆ విధంగా మహిళని నడి రోడ్డు మీద కొట్టినటువంటి వీడియో నేను చూపించాను కదా, దానికే స్ట్రైక్ పడుతుంది. ఇంకా చిన్నపిల్లల్ని, 10th చదివేటువంటి వాళ్ళని, ఇంటర్ చదివేటువంటి ఆడపిల్లల్ని వాళ్ళ బట్టలు కూడా చింపేసినటువంటి వీడియోలు కూడా ఉన్నాయని అన్నారు. వాళ్ళని పెడతామన్నారు, నేనే వద్దని చెప్పేశాను. అంటే కావాలి ఎవరికైనా పర్సనల్గా అనుకున్నప్పుడు ఆడపిల్లల బట్టలు చింపినటువంటి కాదు, కానీ ఇవి నా దగ్గర ఒక 4-5 వీడియోస్ ఉన్నాయి. ఎవరన్నా అన్న మాకు పర్సనల్గా పెట్టండి అనుకున్నట్టు వాట్సాప్కి పెడతాను నేను, కావాలంటే నాకు పర్సనల్గా కాల్ చేయండి. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో, ఖచ్చితంగా నేను సెండ్ చేస్తాను. ఓకే, అయితే ఫేస్బుక్లో కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక గమనించండి, అడిగేటోళ్ళకి, ప్రశ్నించేటోళ్ళకి, దాని ప్రశ్న కూడా అనం, కుల ఉన్మాదంతో రెచ్చిపోయేటువంటి వ్యక్తులకి ఒక మహిళని నడి రోడ్డు మీద వాడు సొంత పెళ్ళాంలాగా, సొంత పెళ్ళాన్ని కొట్టినా కానీ అరెస్ట్మెంట్ ఈ రోజున, సొంత పెళ్ళాన్ని కొట్టినా కూడా ఈ రోజున రిమాండ్కి పంపిస్తారు, భరణాల కోసం వేధిస్తారు. కానీ ఒక బీసీ గొల్ల సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళని అవి నుంచోనుందాడంతే వచ్చేసి జుట్టు మెలేసుకొని కర్రతోటి అటుపడేసి ఇటుపడేసి అంతమంది జనంలో 50 మంది క్రౌడ్లో ఎవడెక్కడ కొట్టాడో వాళ్ళు చెప్తున్నారు, అన్నా మాకు చెప్పుకోలేని ప్లేసుల్లో గాయాలు ఉన్నాయన్నా, చెప్పుకోలేని ప్లేసుల్లో తగిలినాయి అన్నా, అవన్నీ చెప్పాలన్నా కూడా మాకు బాధగా ఉందన్నా అన్నారు. మరి ఎక్కడెక్కడ కొట్టారు, ఏ విధంగా కొట్టారు? ఆవిడ తల మొత్తం గోర్లు ఘాటులే, అటు ఇటు జుట్టు లాగేసి అందరూ గుద్దేసి తల మొత్తం ఘాటులే. అంటే దాదాపుగా 4-5 రోజులు ఆవిడ తల కూడా దూకోకుండా అలాగే ఉండిపోయిందంట. అంటే ఒక మహిళని నడి రోడ్డు మీద పడేసి ఇష్టం వచ్చినట్టు అంతమంది పురుషులు కలిసి కొడితే దీన్ని కులం దాడనరా, దీన్ని పార్టీకి సంబంధించినటువంటి దాడనరా? వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్లో చెప్పారు, తల పగిలినటువంటి వ్యక్తిని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటే ఎక్కడికి పోతారా, ఏం కేసులు పెడతారా? కింద మేమే పైన మేమే, కింద మేమే పైన మేమే. అంటే కింద మా ఎమ్మెల్యేనే ఏలూరి సాంబశివరావు గారు మా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, పైన మేమే, ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారు మాదే, మొత్తం మాదే. మీరు ఎక్కడికి వెళ్ళి ఏం కేసులు పెట్టి ఏం చేస్తారా, మా ఏమన్నా పీకుతారా అని చెప్పేసి అంటూ అవసరమైతే అమెరికా డబ్బుని 2 సంచులు పోస్తాంరా, ఏం చేస్తారా మీరు గొల్ల. ఇక వాళ్ళ బూతులు అవన్నీ గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నాయి చూసుకోండి. ఇంత జరిగితే, ఇన్ని ఆధారాలుంటే, ఇన్ని ఎవిడెన్స్లు ఉంటే, అరే ఒక్క మీడియా అన్న ఒక్క పత్రిక అన్న దీని గురించి కథనం రాస్తుందేమో అని చూస్తున్నా. ఎవరు రాయటం అదే? ఎందుకని ఏమైపోయినాయి ఈ ఎలక్ట్రానిక్ మీడియాలు, ఏమైపోయినాయి ప్రింట్ మీడియాలు, ఏమైపోయినాయి? ఎందుకు ప్రశ్నించటం లేదు, ఎందుకు రాయటం లేదు? రాయకపోగా ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు నిస్సిగ్గుగా ఏం రాస్తాయి? ఏ విధమైనటువంటి గొడవలు లేవు అని రాస్తారా? అవి కులాలకు సంబంధించినటువంటి గొడవలు కాదు అని రాస్తారా? పార్టీలకు సంబంధించినటువంటి గొడవలు కాదు అని రాస్తారా? సామరస్యపూర్వకంగానే జరిగిందని చెప్పేసి రాస్తారు. నేను అడుగుతున్నా, ఆ వార్త రాసినటువంటి ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని నేను అడుగుతున్నాయా, మీ ఇంటికి సంబంధించి నేను అలా జరగాలని కోరుకోను, మీ ఇంటికి సంబంధించి మీ ఇంటిలో ఉన్నటువంటి ఆడబిడ్డలని అలాగే నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఎవడన్నా కొడితే 50 మందో 60 మందో మగాళ్ళు మృగాలు లాగా చుట్టూ చేరి ఎక్కడెక్కడ చేతులు వేస్తున్నారో తెలియకోకుండా, ఎక్కడెక్కడ కొడుతున్నారో తెలియకోకుండా దాడి చేస్తే అలాగే రాస్తారా అయ్యా?
సమాధానం చెప్పండి. ఇక నేను డైరెక్ట్గా పర్చూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి ఏలూరి సాంబశివరావు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పార్థసారథి గారు యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రినని ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా కానీ అక్కడ బీసీలు ఉంటే ఆ బీసీల దగ్గరికి వెళ్తారు పార్థసారథి గారు. మరి దాడి జరిగి ఇన్ని రోజులు అవుతుంటే ఎక్కడికి పోయారు సార్? పక్క రాష్ట్రాల్లో ములాయం సింగ్ యాదవ్ గారు వాళ్ళ యొక్క సెలబ్రేషన్స్కి మీరెందుకు వెళ్తున్నారు సార్? నాకు అర్థం కాల. ఇక్కడ స్వరాష్ట్రంలో యాదవుల మీద జరిగినటువంటి దాడులు మీకు కనపడటం లేదా? కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారా? ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక మాట అంటాడు, ఏమని చెప్పేసి, వెనుకబడిపోయిన నా వర్గాలు ఇంకా ఇంకా అట్టడుగుకు వెనుకబడిపోతున్నాయని పుట్టింది తెలుగుదేశం. బీసీలని వెనకబడిపోయిన వాళ్ళు నిజంగా నాకు ఆ గొల్లలని ఆ యాదవులను చూసినప్పుడు, వాళ్ళు మాటలు చూసినప్పుడు, అన్నా మేము గుండెల మీద చేసుకొని చెప్పండి అంటే మేము గుండెల మీద చేసుకొని చెప్తున్నామన్నా, మేము తెలుగుదేశం పార్టీకి కరుడు కట్టినటువంటి కార్యకర్తలమి, మేము ఎదురు డబ్బులు పెట్టి ఓట్లేస్తామన్నప్పుడు సాధారణంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బీసీలు వీళ్ళని నేను గమనిస్తూ ఉంటా. వీళ్ళు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ ఏదో వాళ్ళదన్నట్టు ఓన్ చేసుకుంటారు. వీళ్ళ ప్రధానమైనటువంటి వృత్తి పశువుల్ని కాస్తారు, గొర్రెల్ని కాస్తారు. గొర్రెల్ని ఏ గొర్రె ఎటు పోతుందో, ఏ గొర్రె ఎటు వస్తుందో, ఏ చేలోకి ఏది వెళ్తుందో అలా అన్నిటినీ కాపాడుకుంటూ రాత్రి పొగలు కంటికి రెప్పలాగా కాపాడుకొని వాటన్నిటినీ గూటుకి చేర్చేటువంటి ప్రక్రియలో అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు యాదవులు, గొల్లలు. అయితే వాళ్ళు గొర్రెలని బర్లని ఏ విధంగా అయితే కాచుకుంటూ వాటిని పోషించుకుంటూ వచ్చారో తెలుగుదేశం పార్టీని కూడా అంతే నైపుణ్యంతో, అంతే ఆప్యాయతతోటి, అంతే ప్రేమతోటి వాళ్ళ జీవాలను కాపాడుకున్నట్టు తెలుగుదేశం పార్టీని కాపాడుకున్నారు. కమ్మలు కాపాడుకున్నారో లేదో నాకైతే తెలియదు, కావలి కాశారు. బీసీల్లో పర్టికులర్గా యాదవులు, ఈ గొల్ల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావలి కాశారు తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కూడా కళ్ళబుల్లి మాటలు చెప్తూ వెనుకబడిపోయిన వర్గాలను ఇంకో ఇంకో వెనుకబడిపోతున్నారని ఎన్టీ రామారావు గారు చెప్పి బీసీలకు సంబంధించి మాట్లాడినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు బీసీలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అంటారు. మరి ఆ వెన్నెముకని, ఒక ఆడబిడ్డ వెన్నెముకని నడి రోడ్డు మీద పడేసి కొడుతూ విరిచేస్తుంటే మాట్లాడరా ఈరోజు? స్పందించరా ఈ రోజున? స్పందించకుండా ఎందుకు ఉండిపోతున్నారు? స్పందించకుండా ఉన్న కారణంగా కూడా మీ పత్రికల చేత, మీ మీడియాల చేత వాళ్ళ గౌరవాలకి భంగం కలిగించేలాగా రాతలు రాయిస్తారా? గమనిస్తున్నారు ప్రజలు, గమనిస్తున్నారు. ఏలూరి సాంబశివరావు గారైనా లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా ఆ గ్రామంలో, నాగండ్ల గ్రామంలో మైనారిటీలు అవ్వచ్చు యాదవులు, నాగండ్ల గ్రామంలో మైనారిటీలు అవ్వచ్చు యాదవులు, రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీకి ఉన్నటువంటి బీసీ ఓటు బ్యాంకుని ఒక్కసారి గుర్తు చేసుకోండి.
ఏలూరి సాంబశివరావు గారు కూడా మీకున్నటువంటి మండలాల్లో యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మండలాలు ఎక్కువగా ఉన్నటువంటి మండలాలు ఒకసారి గుర్తు చేసుకోండి. మీ ఎద్దనపూడో, మీ కారంచేడో, అటు మీ కమ్మ సామాజిక వర్గానికి ఉన్నటువంటి ఓట్లను చూసి మీరు మురిసిపోతున్నారేమో. చినగంజాం మండలం లాంటి ఆ మండలాల్లో ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకును ఒకసారి గుర్తు చేసుకోండి. కడకూతురులో ఉన్నటువంటి ఓటు బ్యాంకును గుర్తు చేసుకోండి. పెదగంజాం గ్రామంలో ఉన్నటువంటి ఓటు బ్యాంకును గుర్తు చేసుకోండి. ఇంకా మండలాల్లో ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకునంతా గుర్తు చేసుకోండి ఒక్కసారి. మీకు నిద్ర పట్టదు. యాదవుల్లోకి ఈ అంశం వెళితే, యాదవులు యూనిటీగా భావించుకుంటే, జరిగినటువంటి అన్యాయాన్ని ఓటు రూపంలో ఖండించాలని గనక వాళ్ళు అనుకుంటే ముచ్చెమటలు పట్టించి 3 సార్లు గెలిచినటువంటి మిమ్మల్ని ఓటమి పాలు చేస్తారు. ఇది మీరు గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. నేనేమంటున్నానంటే తప్పు చేసినప్పుడు తప్పును తప్పుగా ఖండించండి. మనోడు తప్పు చేసినప్పుడు ఇంకా గట్టిగా శిక్షించాలి. ఎందుకంటే పెత్తనం మంద గనక, పార్టీ మంద గనక, అధికారంలో మనం ఉన్నాం గనక కమ్మ సోదరులు మీరు అలా ఎలా చేస్తారు? బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు తెలుగుదేశం పార్టీకి వెన్నెముగ్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఇన్నిసార్లు గెలిచిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే కారణం బీసీ ప్రజలని వాళ్ళకి చెప్పి, ఎవరెవరైతే దాడి చేశారో దాడి చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించి రిమాండ్కు పంపించి, ఇదిగో ఈ విధమైనటువంటి తప్పు జరిగింది, ఆ తప్పుకు పరిహారంగా ఇది చేస్తున్నాము, బీసీ సోదరులకి ఈ విధంగా క్షమాపణ చెప్తున్నామని చెప్పండి. అప్పుడు మిమ్మల్ని మెచ్చుకొని నిజమైన నాయకులని మేము ఒప్పుకుంటాం, మేమే మీకు శబాస్ అని సెల్యూట్ చేస్తూ ప్రచారాలు చేస్తాం. అలా కాకుండా ఆత్మగౌరవాలను అమ్ముకునేటువంటి వ్యక్తులలాగా బీసీ సోదరుల యొక్క ఆత్మగౌరవాలను తాకట్టు పెడుతూ నడి బజారుల్లో కొట్టి దేవుడు ఊరేగింపులను కూడా అడ్డుకొని దేవుడు ఊరేగింపులు జరక్కోకుండా అధికారం మీదని అధికార మదంతో తొడలు కొడుతూ మీసాలు తిప్పుతారా? ఇళ్ల మీదకి వెళ్ళిపోయి తొడలు కొడుతూ మీసాలు తిప్పుతూ జబ్బలు జరుచుకుంటూ నవ్వుతూ కేరింతలు కొడుతూ ఆడబిడ్డలను తీసుకొచ్చి నడి రోడ్డు మీద కొడతారా? మగవాళ్ళు తలలు పగల కొడతారా? ఇంత చేసి ఇంత యాగీ చేసి ఏమీ జరగలేదని చెప్పేసి బుకాయిస్తారా? సమాజం చూస్తుంది, సభ్య సమాజం గమనిస్తుంది. ఎవడెవడో ఏ మీడియా ఛానల్లో వేల కోట్లకు అధిపతులైనటువంటి ఛానళ్ళు పత్రికలు ఈ అంశాల గురించి రాయకపోవచ్చు, ఈ అంశాల గురించి ప్రస్తావించకపోవచ్చు, మీకు కొమ్ము గాయొచ్చు, మీకు కొమ్ము కాసే విధంగా వార్తలు రాయొచ్చు, వీడియోలు పెట్టొచ్చు. కానీ నిజం మీడియా అనేది ఒకటి ఉంటుంది. పేద వర్గాలకు సంబంధించి అది ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, రెడ్డులైనా, కమ్మలైనా, కాపులైనా, ఎవరైనా సరే పేద వర్గాలకు సంబంధించి ఎక్కడ అన్యాయం జరిగినా అన్యాయం జరిగినటువంటి ప్రతి వ్యక్తి యొక్క నిజమైనటువంటి గొంతుగా నిజం మీడియా నిలుస్తుంది. డే 1 నుంచి ఇదే చెప్తున్నాం, ఇదే పాటిస్తాం. అలా చెయ్యలేని రోజు మేము వీడియోలు మానుకుంటాం తప్పితే ఎక్కడ ఎవరి అదిరింపులకు, ఎవరి బెదిరింపులకు, ఎవరి యొక్క ప్రలోభాలకి 100కి 100% మేము లొంగమని నేను మరొకసారి రామచంద్ర యాదవ్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దీన్ని సీరియస్గా తీసుకోండి. అంటే బీసీల మీద వరుస వరుసలు జరుగుతున్నాయి. కనిగిరిలో ఒక అబ్బాయిని కట్టేసి కొట్టారు. నేను అవన్నీ చూపించలేను, ఎందుకంటే గుడ్డలుప్పు తీసుకొట్టారు. మళ్ళీ అవి చూపించినా కూడా మళ్ళీ నాకు స్ట్రైక్ పడుతుంది.
కనిగిరిలో కట్టేసి కట్టేసి ఎన్ని గంటల పాటు కొట్టారండి పిడిగుద్దులు. చిన్నపిల్లలు కూడా వచ్చి కొట్టేస్తున్నారు కమ్మోళ్ళే. అది కూడా మళ్ళీ అది మరొక ముందే ఇక్కడ పండగ పూట దేవుణ్ణి ఊరేగించుకోకుండా ఏం పాపకాలం అండి ఇది? దేవుణ్ణి స్వేచ్ఛగా ఊరేగించుకునేటువంటి హక్కులు వాళ్ళు కేటాయించినటువంటి టైం ప్రకారమే 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో తీసుకెళ్లాలని అంటే దేవుణ్ణి రేత్రి 8:30 వరకు ఆపేశారు యాదవుల్ని. ఏం పాపకాలం అండి? ఏంటంటున్నాను, మీకు ఓట్లు వేసినటువంటి పాపానికి, మిమ్మల్ని గెలిపించినటువంటి పాపానికి, మిమ్మల్ని గద్దెనెక్కించినటువంటి పాపానికి, మిమ్మల్ని అధికార పీఠంలో కూర్చోబెట్టినటువంటి పాపానికి, మీ పళ్ళకెళ్ళి మోసినటువంటి పాపానికి, మీకు ఊరేగింపులు చేసినటువంటి పాపానికి, మీ మీద పూలు చల్లినటువంటి పాపానికి, మీకు జిందాబాదులు కొట్టినటువంటి పాపానికి వాళ్ళకి వేసేటువంటి శిక్ష ఇదా? వాళ్ళకిచ్చే ఫలితం ఇదా? ఇది ఎక్కడ దుర్మార్గం అండి? ఇది ఎక్కడ దుర్మార్గము? రాజకీయాలు నేను చాలా చూశాను. రాజకీయాలు అపోజిషన్లో ఉన్న పార్టీ వాళ్ళు ఓట్లైనటువంటి వ్యక్తుల మీద ఏదో కక్ష సాధింపులు అయ్యి జరుగుతాయి. ఇదేంటి? మీకు ఓట్లేసి మీకు కాపు కాసి మీ పార్టీని కాసినటువంటి వ్యక్తులని ఈ విధంగా దాడులు చేయడం, ఈ విధంగా నడి రోడ్డుల మీద కొట్టడం, ఈ విధంగా ఆ గ్రామానికి పండక్కి వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని కూడా కొట్టారండి. నాకు వీడియో కాల్లో మాట్లాడించారు వాళ్ళ చేత, వాళ్ళ గాయాలు చూపిస్తుంటే నాకే బాధ అనిపించింది. వేరే గ్రామాల నుంచి పండగ చూద్దామని వస్తారు కదా, సంక్రాంతి పండగ ఇక్కడ బాగా చేస్తారని చెప్పేసి వస్తారు కదా, వాళ్ళను కూడా కొట్టారండి, వాళ్ళకు కూడా గాయాలు. ఏం దుర్మార్గం అండి ఇది? ఎంత ఎంత అధికారం ఉంటే తప్ప, ఎంత అధికార మదం తలకెక్కితే, ఎంత ధనబలం తలకెక్కితే, ఎంత కండకావరం ఉంటే ఇలాంటి సంఘటనలు చేస్తారు. దయచేసి నేను అందరి కమ్మ సోదరులు అంటలేను, కమ్మల్లో చాలామంది మానవతావాదులు ఉంటారు, వాళ్ళందరికీ 100కి 100% మేము సెల్యూట్ చేస్తాం. ఏ కులంలోనైనా ఏ మతంలోనైనా మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. కానీ ఈ సంఘటనకు పాల్పడినటువంటి ప్రతి వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. ఏం శిక్షించారో బహిరంగంగా ప్రజలకు చెప్పాలి. జరిగినటువంటి తప్పుని ఇది జరిగింది అని ఏలూరి సాంబశివరావు గారు చెప్పకపోతే మాత్రం 100కి 100% బీసీ ప్రజలు రాబోయేటువంటి ఎన్నికల్లో పర్చూరు వరకు పరిమితం చేయరు దీన్ని. 175 నియోజకవర్గాల్లో ఏ విధంగా వాళ్ళు పనిచేయాలో ఆ విధంగా పనిచేస్తారు. పని చేసినటువంటి దానికి ఫలితం మీకు వస్తుంది. ఫలితం వచ్చిన రోజు మీరు బాధపడవలసి వస్తుంది. కాబట్టి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.